రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఎషియా ఏలదారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యిర్షాలేమునందు ముప్పది యొక్క సంవత్సరములు ఏలెను అతని తల్లి బొస్కాతు ఊరివాడగు అదయ్యాకు కుమార్తెయ్యైనదా అతడు యహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడములకు తిరగక తన పితరుడకు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను రాజైన యషియా ఏలుబడిలో పదిహేను సంవత్సరమందు మెషుల్లామునకు పుట్టిన అసల్య కుమారుడును శాస్త్రీయునైన సాఫానును మందిరం నాకు పొమ్మని చెప్పి రాజు అతనితో ఇలాగ సెలవిచ్చెను నీవు ప్రధాన యాజకుడైన హిల్కియా ఎద్దకు పోయి ద్వారపాలకులు జనుల యద్ద వసూలు చేసి యహోబా మందిరంలో ఉంచిన రొక్కపు మొత్తము చూడమని అతనితో చెప్పము యహోబా మందిరపు పనికి అధికారులై పని జరిగించు వారి చేతికి ఆ ద్రవ్యమును అప్పగించిన తర్వాత యహోవా మందిరమందలి శిథిలమైన స్థలములను చేయుటకై యహోవా మందిరపు పని చేయు కూలివారికి వారు దానిని ఇయ్యవలననియో వడ్లవారికిని శిల్పకారులకు కాసేపని వారికిని మందిరమును బాగు చేయుటకై మ్రానులనేమి చెక్కిన రాళ్లనేమి కొనుటకును ఇయవలననియో తెలియజెప్పము ఆ అధికారులు నమ్మకస్తులని వారి చేతికి అప్పగించిన ద్రవ్యమును గూర్చి వారి యద్ద లొక్క పుచ్చుకునికుండరి అంతటా ప్రధాన యాజకుడైన హిల్కియా ఎహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికిందని షాఫాను అనే శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును సాఫాను నాకు అప్పగించాను అతడు దానిని చదివి రాజునద్దకు తిరిగి వచ్చి మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యమును సమకూర్చి యహోవా మందిరపు పని విషయంలో అధికారులై పని జరిగించి వారి చేతికి అప్పగించరని వర్తమానము తెలిపి యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించినని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముకుమందు చదివాను రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనను తర్వాత రాజు యాజకుడైన హిల్కియాను సాఫాను కుమారుడైన అహీకామను మికాయా కుమారుడైన అక్బోరును సాఫాను అనే శాస్త్రిని ఆశయ అను రాజసేవకులలో ఒకరిని పిలిపించి ఆజ్ఞాపించినదేమనగా మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయంలోనూ జనుల యూదా వారందరి విషయంలోనూ యహోవా యొద్ద విచారణ చేయడి మన పితరులు తమ విషయంలో వ్రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినని వారేరి గనుక ఎహోవా కోపాజ్ని మన మీద ఇంత అధికముగా మండుచున్నది కాబట్టి యాచకుడైన హెలికియాను అహీకామును అక్బోర్ను షాఫానును అషియాయును ప్రవక్తియగు హుల్దాయ ఎద్దకు ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్హాష్కు పుట్టిన టిక్వాకు కుమారుడైన షల్లూమునకు భార్యయ్యాయి ఇర్షాలయంలో రెండవ భాగమందు కాపురస్తురాలయ్యుండెను ఈమె యొద్దకు వారు వచ్చి మాట్లాడగా ఈమె వారితో ఇట్లనెను మిమ్మను నా యద్దకు పంపిన వానితో ఈ మాట తెలియజెప్పుడు ఏహోవా సెలవిచ్చినదిమనగా యోధారాజు చదివించిన గ్రంథంలో వ్రాయబడి ఉన్న కీడంతటిని ఏదియూ విడిచిపెట్టకుండా నేను ఈ స్థలం మీదికి దాని కాపురస్తుల మీదికి రప్పించను ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు దూపం వేచు తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించి ఉన్నారు గనక నా కోపము ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులు యహోవా యద్ద విచారణ చేయటికై మిమ్మను పంపిణీ యూధారాజునకు ఈ మాట తెలియపరచుడి ఇస్రాయేలియుల దేవుడైన ఎహోవా సెలవిచ్చినదేమనగా ఈ స్థలము పాడుగుననియో దాని కాపురస్తులు దోషణాస్పద నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి ఎహోవ సన్నిధిని దీనవత్వము ధరించి నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని కన్నీళ్లు రాచితివి గనక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను నేను నిన్ను నీ పితరుల పితృ చేర్చుదును నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడదువు నేను ఈ స్థలం మీదకి రప్పింపబోవు గీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు ఇదే ఏహోవా వాక్కు అంతటా వారు ఈ వర్తమానమును రాజునద్దకు తెచ్చరి ఆమె